హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? Welcome to Moon Divine Tarot. Today వచ్చేసి మీ పర్సన్ కరెంట్ ఫీలింగ్స్. ఇప్పుడు ఈ క్షణం మీ పర్సన్ మీ గురించి ఏం ఆలోచిస్తున్నారు, వాళ్ళ కరెంట్ ఫీలింగ్స్ ఏంటి, అలాగే వాళ్ళ నెక్స్ట్ యాక్షన్ ఏంటి అనేది చూద్దాము. అలాగే మీ ఎనర్జీస్ కూడా చెక్ చేద్దాము. మీరిద్దరు ఒకరి గురించి ఒకరు ఏం థింక్ చేస్తున్నారు, మీకు ఇష్టమైన వ్యక్తి ఆలోచనలు ఎలా ఉన్నాయి, వాళ్ళు ఏం తీసుకోబోతున్నారు యాక్షన్ నెక్స్ట్ మీ విషయంలో అని. సో ఇది అందరికీ వర్తిస్తుందండి, అందరూ చూడొచ్చు. సెపరేషన్లో ఉన్న, నో కాంటాక్ట్ అయినా, మీరు సైలెంట్ ట్రీట్మెంట్ ఇస్తున్నా, తక్కువ మాట్లాడుకుంటున్నా, బ్లాక్ సిచ్యువేషన్ అయినా మీ పర్సన్ గురించి మీరు తెలుసుకోవాలనుకుంటున్న ఈ వీడియో చూడొచ్చు. సో మీ పర్సన్ ఏమి త్రీ టైమ్స్ అనుకుని వీడియో చూడండి. Universe give me accurate reading, universe give me accurate reading. మా వ్యూవర్స్ యొక్క పర్సన్స్ కరెంట్ ఫీలింగ్స్ ఏంటి, మా వ్యూవర్స్ గురించి మా వ్యూవర్స్ యొక్క persons current feelings and next action. Universe give me accurate reading. చూస్తున్న మా వ్యూవర్స్ యొక్క కరెంట్ ఫీలింగ్స్ ఏంటి, చూస్తున్న మా వ్యూవర్స్ యొక్క పర్సన్స్ కరెంట్ ఫీలింగ్స్ ఏంటి, మా వ్యూవర్స్ గురించి మా వ్యూవర్స్ యొక్క persons current feelings and next action. Give me accurate reading. Happy family, ten of cups. So ఇక్కడ మిమ్మల్ని వదులుకోవాలి అంటే వీళ్ళకి లాస్ కనిపిస్తుంది. అంటే మిమ్మల్ని లాస్ అవ్వకూడదు అనే ఫీలింగ్ ఉంది మీ పర్సన్కి. మీ గురించి ఆలోచిస్తున్నారు, మీ మీద ఎఫెక్షన్ ఉంది, ఇంట్రెస్ట్ ఉంది, మీతో మాట్లాడాలనే ఇంట్రెస్ట్ ఉండడం, మీతో కలిసి ఉండాలనే ఇష్టం ఉండడం, అలాగే మీ మీద ఒక ఎఫెక్షన్ ఉండడం, మీ మీద మంచి ఒపీనియన్ ఉండడం లాంటివి ఉన్నాయి. ఒకటి, ఈ పర్సన్ మీకు బాగా ప్రేమగా ఉండడం. రెండోది, ఈ పర్సన్ని మీరు చూపించే, మీరు ప్రేమగా ఉంటే ఈ పర్సన్కి మీరు చూపించే ప్రేమలో కనెక్ట్ అవ్వడం, అంటే మీరు చూపించే ప్రేమకి ఈ పర్సన్ కనెక్ట్ అవ్వడం. సో ఇక్కడ సీరియస్ కార్డ్ the hierophant, అంటే మీరు మ్యారేజ్ కమిట్మెంట్, మ్యారేజ్ కోసం చూస్తుంటే ఈ పర్సన్కి కమిట్మెంట్ ఇవ్వాలని ఉంది. మీలాంటి పర్సన్ని మ్యారేజ్ చేసుకోవాలనిపిస్తుంది, సోల్మేట్, ఈ పర్సన్తో లైఫ్ జర్నీ చేయొచ్చు అని ఈ పర్సన్కి ఉంది. కానీ ఈ పర్సన్ ఎక్కడో భయపడటం, ఎక్కడో బ్యాక్ స్టెప్ వేయడం లాంటివి జరుగుతున్నాయి అన్నమాట. అది మీ నుంచైనా వాళ్ళ నుంచైనా బ్యాక్ స్టెప్ ఉంది. ఎస్, ఈ పర్సన్ కమిట్మెంట్ ఇవ్వడానికి భయపడుతున్నారు. కమిట్మెంట్ ఇచ్చే విషయంలో ఈ పర్సన్ రెడీగా లేరు, మీ సైడ్ నుంచే కానీ వాళ్ళ సైడ్ నుంచి కానీ. ఇక్కడ కొంతమందికి ఎక్కువగా మీ పర్సన్ సైడ్ నుంచే ప్రాబ్లం, వాళ్ళు రెడీగా లేరు. ఓకేనా? ఇంకోటి ఏంటి అంటే మ్యారీడ్ వాళ్ళకు కూడా మ్యారీడ్ వాళ్ళకు కూడా డిస్టర్బెన్స్ ఉన్నాయి. డిస్టర్బెన్స్ ఉండడం వల్ల ఈ పర్సన్ ఏంటంటే మీతో ఉండాలి అని పెద్దవాళ్ళతో మాట్లాడించుకోవడాలు కానీ ఇవన్నీ జరుగుతున్నాయి. కానీ మీ ఈ పర్సన్కి కొన్ని భయాలు ఉన్నాయి. మీ దగ్గరికి రావాలన్నా, మళ్ళీ మీతో కంటిన్యూ చేయాలన్నా మీ ఇద్దరి మధ్య సంథింగ్ ఇష్యూస్ వల్ల ఈ పర్సన్ ఆల్రెడీ గొడవలు జరిగాయి కాబట్టి ఆ గొడవల వల్ల ఈ పర్సన్ కామ్గా నార్మల్గా ఉన్నారు. అంటే కలిసే ఉద్దేశం ఉన్న ఈ పర్సన్ కామ్గా నార్మల్గా ఉన్నారు.
ఈ పర్సన్‌కి మళ్ళీ మీతో కనెక్ట్ అవ్వాలనిపిస్తుంది. మీతో కంటిన్యూ చేస్తే బాగుంటుంది అని కూడా ఈ పర్సన్‌కి అనిపిస్తుంది. చాలా కన్ఫ్యూజన్ అండి. మీరు ఈ పర్సన్ లైఫ్‌లో ఉండాలి, కానీ ఈ పర్సన్ ఓపెన్ అప్ అవ్వలేకపోతున్నారు. వీళ్ళకి మిమ్మల్ని వదులుకునే వదులుకోవాలని కూడా అనిపించట్లేదు. మీతో కంటిన్యూ చేస్తేనే బాగుంటుంది అని వాళ్ళకి అనిపిస్తూ ఉంది. ఎందుకంటే వీళ్ళు ఆల్రెడీ వైఫ్ అండ్ హస్బెండ్ అవ్వచ్చు. ఎందుకంటే ఆల్రెడీ వైఫ్ అండ్ హస్బెండ్ కాబట్టి ఇంతవరకు ఫ్యూచర్ని మెయింటైన్ చేసాం, ఇక మీదట కూడా అలాగే ఉంటాం, ఇక మీదట కూడా నా వైఫ్ నా హస్బెండ్తో ఉంటే బాగుంటుందేమో, ఎందుకు పోగొట్టుకోవటం ఫ్యామిలీని అని అనిపిస్తుంది. మ్యారేజ్ కమిట్మెంట్ అయితే ఇంత లవర్స్గా ఉన్నాము, లేకపోతే ఇన్నాళ్ళు బాగున్నాము, మ్యారేజ్ చేసుకుంటే ఈ పర్సన్తో బాగానే ఉంటుంది కదా అని ఆలోచన. అలాగే థర్డ్ పార్టీ సిచ్యువేషన్ అయినా ఎనీ రిలేషన్ అయినా కూడా ఇంతవరకు కంటిన్యూ చేసాం కదా, ఇక మీదట కూడా కంటిన్యూ చేయాలి అనే ఆలోచన. సో ఇంట్లో రిలేషన్ తెలిసి గొడవల వల్ల భయపడే వాళ్ళు కూడా ఉన్నారు. సో టోటల్లీ ఈ పర్సన్కి మీతో కనెక్ట్ అవ్వాలని ఉంది. కేవలం ఈ పర్సన్ మాట్లాడకుండా సైలెంట్గా ఉండడానికి కొన్ని ప్రాబ్లమ్స్ అనేవి అడ్డుపడుతూ ఉన్నాయి. ఈ పర్సను ప్రేమగా మీతో ఏదో చెప్పటానికి మాట్లాడే ఛాన్స్ ఉంది. ఈ పర్సన్ మీ రిలేషన్ని అంత తేలిగ్గా వదిలిపెట్టలేరు. ఎన్ని పరిస్థితులు వచ్చినా ఈ పర్సను ఈ రిలేషన్లో స్టేబుల్గా నిలబడతారు. కాకపోతే సిచ్యువేషన్ వల్ల ఈ పర్సన్ కొంచెం కామ్గా, సైలెంట్గా, నిదానంగా ఈ రిలేషన్ని డెవలప్ చేసుకుంటారు. ఓకేనా? సో సైలెంట్గా ఉన్నప్పటికీ కూడా ఈ పర్సన్కి రిలేషన్ని ముందుకు తీసుకెళ్ళే ఆలోచన, మీకు ఫేవర్గా ఉండే ఆలోచన ఉంది. ఫైనల్గా ఈ పర్సన్కి మీతో కంటిన్యూ చేసే ఉద్దేశం ఉంది. సో ఈ పర్సన్ యాక్షన్ తీసుకుంటారు, మీతో మళ్ళీ కనెక్ట్ అవుతారు. ఆ కనెక్ట్ అవ్వడానికి ఈ పర్సన్ కొంచెం టైం తీసుకోవచ్చండి. ఈ పర్సన్ నుంచి మీకు కాల్, మెసేజ్, అన్బ్లాక్లు జరుగుతాయి. కొంచెం టైం పట్టొచ్చు, ఈ పర్సన్ టైం తీసుకుంటారు. అదర్వైజ్ ఈ పర్సన్కి ఆ రిలేషన్లో మీరు ఉండాలి. మీ మీద చాలా సీరియస్ ఇంటెన్షన్సే ఉన్నాయి. కానీ ఈ పర్సన్ ఏంటంటే టైం టు టైం బట్టి యాక్షన్ తీసుకుంటారు. ఎలా పడితే అలా కాదు, టైం బట్టి యాక్షన్ తీసుకుంటారు, సిచ్యువేషన్ని బట్టి యాక్షన్ తీసుకుంటారు. ఎందుకంటే వాళ్ళకి కొన్ని రెస్పాన్సిబిలిటీస్ ఉండొచ్చు, బాధ్యతలు ఉండొచ్చు. సో వాటిని బట్టి ఈ పర్సన్ ఏంటంటే సిచ్యువేషన్ని బట్టి ఈ పర్సన్ యాక్షన్ అనేది ఫాలో అవుతారనమాట. ఇప్పుడు సిచ్యువేషన్ బాగోలేదనుకోండి, సో ఆగుతారు. అదర్వైజ్ అంతేగాని మీ రిలేషన్ వదిలేస్తారు అని కాదు. సో ఈ పర్సన్కి మీతో ముందుకెళ్ళే ఉద్దేశం ఉంది. కమిట్మెంట్ విషయంలో భయపడుతున్నారు. కమిట్మెంట్ వాళ్ళు మాత్రం ఒప్పించుకోవాలండి. అంటే మ్యారీడ్ వాళ్ళు కూడా ఈ పర్సన్ అడిగేయాలంటే భయపడుతున్నారు కాబట్టి ఈ పర్సన్ని మీరు ఇంకొంచెం స్ట్రాంగ్గా మీరు ఈ పర్సన్ని మీరు కన్విన్స్ చేయగలిగితే సెట్ అయ్యే ఛాన్సెస్లు ఉన్నాయి. లేదా మీరు కూడా ఈ పర్సన్ని నమ్మితే ఛాన్సెస్లు ఉంటాయి. మీరు దూరం పెడితే ఈ పర్సన్ని నమ్మాలి, వాళ్ళే దూరం పెడితే మీ మాటలకి కన్విన్స్ అవ్వాలి. ఓకేనా? అలాగే థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో ఉన్న, భయపడుతూ దూరంగా ఉన్న సిచ్యువేషన్ల వల్ల దూరంగా ఉన్న ఈ ఇప్పుడు రైట్ టైం కాదు. సో ఇప్పుడు కరెక్ట్గా దగ్గర కాలేకపోయినా ఫ్యూచర్లో డెఫినెట్లీ ఛాన్సెస్ ఉంటాయి. So call or message unblock జరిగితే ఈ పర్సన్ యాక్షన్ తీసుకుంటారు, మిమ్మల్ని వదిలేసే ఉద్దేశం అయితే లేదు. సిచ్యువేషన్ వల్ల సైలెంట్గా ఉండొచ్చు, కానీ పర్మనెంట్గా సైలెంట్గా ఉంటారు, టెంపరీ మాత్రమే. ఓకేనా? సో ఈ పర్సన్లో యాక్షన్ ఉంటుంది, ఎందుకంటే ఈ పర్సన్ వదలాలనుకోవట్లేదు. కాకపోతే కొంచెం భయపడి సిచ్యువేషన్స్కి కొంచెం భయపడుతూ ఉన్నారనమాట. అందుకే స్టెప్ తీసుకోవడానికి కొంచెం వెయిటింగ్లో ఉన్నారు, కానీ వదిలే ఉద్దేశం అయితే లేదు. సో మీ పర్సన్లో యాక్షన్ ఉంటుంది. అలాగే మీ energies. Universe give me accurate reading about my viewers. Viewers యొక్క కరెంట్ ఫీలింగ్స్ ఏంటి, మా వ్యూవర్స్ యొక్క కరెంట్ ఎనర్జీ, కరెంట్ ఫీలింగ్స్ ఏంటి మా వ్యూవర్స్ యొక్క పర్సన్స్ గురించి. ఈ పర్సన్ని వదలలేక ఈ పర్సన్ని మీరు లైఫ్ లాంగ్ ఉంచుకోవాలి ఈ రిలేషన్లో అనుకుంటున్నారు. మీరు ఈ రిలేషన్ నుంచి బయటపడలేకపోతున్నారండి. ఒకవేళ ఈ పర్సన్ పెట్టే బాధ వల్ల మీరు ఈ రిలేషన్ని బయటికి రావాలి అనిపించినా ఈ రిలేషన్ని మీరు వదులుకోలేకపోతున్నారు. ఎంత ట్రై చేసినా వదులుకోలేకపోతున్నారు. ఇంకా ఈ రిలేషన్ని ముందుకు తీసుకెళ్లాలనే ఉంది. ఈ రిలేషన్కి మీరు ఇంకా ముందుకు వెళ్ళాలి. ఈ రిలేషను ఈ పర్సన్ నుంచి ఈ పర్సను హీల్ అవుతున్నారు అండ్ మాట్లాడకుండా ఉన్న ఈ రిలేషన్ని మీరు వదలలేరండి. మీరు డేర్ స్టెప్కి రెడీగా ఉన్నారు. టెన్ ఆఫ్ స్వర్డ్కి క్లారిఫై. ఈ రిలేషన్లో మీరు స్ట్రాంగ్గా నిలబడి ఈ రిలేషన్ని ముందుకు తీసుకెళ్లే ఆలోచనలు మీకు హండ్రెడ్ పర్సెంట్ ఉన్నాయి. ఈ రిలేషన్లో మొదటగా ఎవరైనా ధైర్యం చేస్తారు అంటే అది మీరే. ఓకే, మీ పర్సను ఒకవేళ స్టెప్ తీసుకోకపోయినా మీరైనా తీసుకుంటారు. ఓకేనా? ఈ రిలేషన్ని వదులుకోవడానికి మీరు కూడా హండ్రెడ్ పర్సెంట్ రెడీగా అయితే లేరు. మీకు కూడా ఈ రిలేషన్ కావాలి. ఈ రిలేషన్లో మీరు చాలా డేర్ స్టెప్ తీసుకుంటారు. మీరు ఈ రిలేషన్ని వదులుకోవడానికి మీరు రెడీగా లేకపోగా మీకు ధైర్యం ఎక్కువ. ఒక స్టెప్ తీసుకోదలుచుకుంటే మీరే తీసేసుకునే ఛాన్సెస్లు ఉన్నాయి కూడా. ఎందుకంటే ఈ రిలేషన్ ఎండ్ అవ్వాలని మీరు అనుకోవట్లేదు. చాలా కన్ఫ్యూజన్, వెయిట్ చేస్తున్నారు. మీకేంటంటే ఈ రిలేషన్ని ముందుకు తీసుకెళ్లాలని ఎక్కువ స్ట్రాంగ్గా ఉంది. ఎంత మూవ్ ఆన్ అయిపోదామని అవ్వలేకపోతున్నారు. కాబట్టి ఈ రిలేషన్లో డేర్ స్టెప్ తీసుకొని ముందుకెళ్ళే ఆలోచన మీకుంది. అలాగే మీ మీ పర్సన్ కూడా తీసుకుంటారు. మీరు కొంచెం ఫాస్ట్గా ఉన్నారు, ఆ పర్సన్ కొంచెం స్లోగా ఉన్నారు, అంతే తేడా. ఇద్దరికి రిలేషన్ని ముందుకు తీసుకెళ్లాలనే ఉద్దేశం ఉంది. అండ్ మీరు వెయిట్ చేస్తే మీ పర్సన్ యాక్షన్ తీసుకుంటారు. మీరు వెయిట్ చేయలేకపోతే మీరే వెయిట్ మీరే స్టెప్ తీసుకుంటారు. మీ పర్సన్ మీ మీరు యాక్షన్ తీసుకున్న దానికి రియాక్ట్ అవుతారు. ఓకేనా? సో మ్యూచువల్ ఎనర్జీ యూనివర్స్ మా వ్యూవర్స్ యొక్క మా వ్యూవర్స్కి మా వ్యూవర్స్ యొక్క పర్సన్తో reunion and future. Divorce, police కేసులు, కోర్టు కేసులు ఉన్న వాళ్ళు కూడా కనిపించవచ్చండి. సో రిలేషన్లో బ్యాలెన్స్ వస్తుంది. ఫైనల్లీ రిలేషన్లో స్లో ఎనర్జీ ఉన్న మీ వైఫ్ ఫేవర్గానే తీసుకుంటారు. టెంపరెన్స్కి క్లారిఫై. ఇక్కడ డివైన్ కనెక్షన్, డివైన్ కనెక్షన్ అంటే డివైన్ బ్లెస్సింగ్స్ ఉన్నాయి. So happiness is coming, call or message కూడా వస్తుంది, అన్బ్లాక్ కూడా జరుగుతుంది, రీయూనియన్ పాసిబుల్. మీ పర్సన్ యాక్షన్ తీసుకుంటారు, ఓకేనా? సో మీరైనా తీసుకోవచ్చు, మీ పర్సన్ అయినా తీసుకోవచ్చు. మీరు తీసుకోకపోతే మీ పర్సన్ తీసుకుంటారు, ఓకేనా? సో క్లైమ్ చేసుకోండి. వెరీ సూన్ మీ పర్సన్ మీ లైఫ్లోకి మళ్ళీ వస్తారు, మళ్ళీ మాట్లాడుకుంటారు. Call or message, unblock, sudden action ఉంటుంది. క్లైమ్ చేసుకోవాలి. అండ్ కామెంట్లో త్రిబుల్ ఫోర్ అని పెట్టండి. ఏం మీకు కూడా రిలేషన్లో చేంజెస్ వచ్చే ముందు ఎక్కువగా ఏంజెస్ నెంబర్స్ కనిపించడం, ఏంజెస్ నెంబర్స్ కనిపించడం, డ్రీమ్స్లోకి మీ పర్సన్ రావడం, అలాగే బటర్ఫ్లైస్ కనిపిస్తూ ఉంటాయి. బటర్ఫ్లైస్ కనిపిస్తే మీరు ఎప్పటి నుంచో బాధపడుతున్న పని అయిపోతుంది, నువ్వు హ్యాపీగా ఉంటావు అని అనమాట అర్థం, ఓకేనా? సో అంటే హ్యాపీనెస్ లోడింగ్, హ్యాపీనెస్ కమింగ్ అని అర్థం, ఓకేనా? అలాగే మీ ఫ్రెండ్స్ ఎవరైనా ఉంటే వారికి షేర్ చేయండి. మన వీడియోస్ చాలా హెల్పింగ్గా ఉంటాయి. ఇప్పటి వరకు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకుంటే వీడియోని పోస్ట్ చేయగానే నోటిఫికేషన్ వస్తుంది. అలాగే మీకు టారో నేర్చుకోవాలని ఇంట్రెస్ట్ ఉన్నా మీరు నన్ను కాంటాక్ట్ అవ్వచ్చు. ఎవరికైనా పర్సనల్ రీడింగ్ కావాలి అన్న, అది కెరీర్ అయినా, రిలేషన్ అయినా, లవ్ అయినా, మ్యారేజ్ అయినా, ఏదైనా నేను రీడింగ్ చేస్తాను. సో మీకు పర్సనల్ రీడింగ్ కావాలి అంటే వీడియోలో టైటిల్లో నెంబర్ కనిపిస్తుంది కదా, కాల్ కానీ మెసేజ్ కానీ చేయండి, ఓకేనా? Thank you so much.